Hi friends, welcome to D M K Ongole Bulls YouTube channel. మీరు చూస్తున్న జత జిల్లెల నాగిరెడ్డి బాబాయ్ గారు అండి. ఈరోజు నిర్వహిస్తున్నట్టు గంగదేవిపల్లి, దొనకొండ మండలం, ప్రకాశం జిల్లాలో ఈరోజు నిర్వహిస్తున్నట్టు సీనియర్ విభాగానికి వచ్చాయండి. దొనకొండ మండలం, గంగదేవిపల్లి, ప్రకాశం జిల్లాలో ఈరోజు నిర్వహించే సీనియర్ విభాగానికి వచ్చాయండి జత. జిల్లెల నాగిరెడ్డి బాబాయ్ గారి ఈ జత సీనియర్ జత అండి. గంగదేవిపల్లి, దొనకొండ మండలం, ప్రకాశం జిల్లాలో ఈరోజు నిర్వహించే సీనియర్ విభాగానికి వచ్చాయండి. దొనకొండ మండలం, గంగదేవిపల్లి, ప్రకాశం జిల్లాలో ఈరోజు నిర్వహించే సీనియర్ విభాగానికి వచ్చాయండి ఈ జత. జిల్లెల నాగిరెడ్డి బాబాయ్ గారండి.
లాస్ట్ నా సెల్లు అసలు లేదులే రాత్రి అక్కడ.
ఎప్పుడు నీ వెనక్కి నేను మామనికి తోలుకుని మళ్ళీ.
లాస్ట్ దగ్గర ఎప్పుడు ఎప్పుడు.